అందరికి నమస్కారం. సో న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా ఇంతకుముందు మనం బహురూపి పండించుకున్నాం. ఇప్పుడు అవే విత్తనాలు ఇక్కడ చూడండి.
నీకు బహురూపి కాదు చల్తా.
బహురూపి చూ చూడండి ఎట్లున్నాయి విత్తనాలు. మొత్తం నేను ఈసారి పండించిన దానిలో ఒక రెండు మూడు కేజీలు అయితే ఇప్పుడు నాట్లయితే వేద్దామని ఈసారి వేద్దామని మళ్ళీ తీసుకుంటున్నాం.
నీకు కొన్ని కొన్ని ఇక్కడ ఉన్నాయి. మళ్ళా
దాంతోపాటు దీనిలో దొరికిన ఇది మణిపూర్ బ్లాక్ అన్నమాట. సో ఇది గింజ మాత్రం తెల్లగా కనిపిస్తుంది, లోపల విత్తనం మాత్రం నల్లగా ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తా,
లోపలనే ఉన్నది.
పడిపోయింది మళ్ళీ. చాలా బ్లాక్ ఉంటుంది ఇది,
నేను పట్టుకుంటే తీసుకో.
అవతల సైడ్ పడ్డది.
కనిపిస్తలేదు అది.
అన్నీ అవే అందులో ఒక ఏదైనా ఒకటి పట్టుకోరాదు.
ఏదో ఒకటి చూపిస్తా చూడండి.
అన్నీ ఒక ఇప్పి చూపించి
ఇదిగో
అన్ని అనుకో
చూడండి, మొత్తం బ్లాక్ కలర్ ఉంటుంది. మొత్తం ఇది తింటే ఎట్లుంటుంది అంటే మనం మొత్తం ఫ్రై చేసిన రైస్ ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట. టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది ఇది.
ఇంట్లో పెట్టకు.
ఇక ఇక్కడ చూస్తే ఇది నవారా, మనం రెడ్ రైస్ అంటాం కదా, నవారా రైస్. సో చూడండి, సేమ్ బహురూపి ఇది ఒకటే కోవకు చెందిన అనమాట. సో అది కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది రెడ్ కలర్ ఉంటుంది, బహురూపి మాత్రం వైట్ కలర్లో కొద్దిగా బ్రౌన్ కలర్ ఉంటుంది అనమాట.
ముసమ్మత్ ముసమ్మత్.
ఇవి గోదావరి ఇసుకలు అనమాట. సో ఇది సన్న రకం వరి, సేమ్ ఇవి కూడా అర్ధ కేజీ అనమాట. సో ఇవన్నీ నేను ఈ రెండైతే మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ హైదరాబాద్లో సేవ్ ఆర్గనైజేషన్ విజయరామ్ సార్ వాళ్ళ సంస్థ నుంచి తీసుకొచ్చిన, ఈసారి కూడా వేద్దామని. ఇంతకుముందు నేను బహురూపి మొత్తం ఆర్గానిక్ పద్ధతిలో పండించిన, ఆర్గానిక్ కాదు న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో పండించిన, అద్భుతంగా పండింది. ఒకటిన్నర గుంటలో దాదాపుగా మూడు క్వింటాళ్ళ వడ్లు అయితే వచ్చినాయి అనమాట. సో రేపు అవి ఏ విధంగా ఉంటాయో మొత్తం నేను దాని తర్వాత మీకు బ్రీఫ్గా చెప్పేస్తా. ఇప్పుడైతే ఇవి వేస్తున్నాం. దీంతోపాటు కొన్ని రకాల విత్తనాలు కూడా తీసుకొచ్చినాం అనమాట. మళ్ళీ నేను మళ్ళీ వేసుకుందామని. ఇక్కడ చూడండి, ఇది దేశీ మిర్చి అన్నమాట, పాలకూర, సొరకాయ పొడవుది, దాంతోపాటు కర్బూజా విత్తనాలు, తోటకూర గ్రీన్, ఇంకా కీరా గ్రీన్, కొన్ని పుచ్చకాయలు, కొన్ని పుచ్చకాయ గింజలు, దాంతోపాటు ఇక్కడ చూడండి మునగ, కొన్ని మునగ దేశీ వెరైటీ మునగ అనమాట. సో ఈ రోజు అయితే అవైలబుల్గా దొరికినాయి మాకు మొన్న పోయినప్పుడు. సో అప్పుడు కూడా కొన్ని తీసుకొచ్చిన. ఇంకా ఇది పుచ్చకాయ అనమాట. సో ఈ తొమ్మిది రకాలు, దాంతోపాటు రెండు రకాల వరి, ఇంతకుముందు వేసుకున్న దేశీ వెరైటీ నాటు చిక్కుడు అండ్ దేశీ రెడ్ వెరైటీ బెండి. సో ఇవన్నీ అయితే క్రాపింగ్ చేస్తున్నాం. సో ఏ విధంగా వస్తుందో మీకు ప్రతి వీడియో చూపిస్తున్నా. ఇది మొలకెత్తిన తర్వాత ఏ విధంగా చేస్తామో మొత్తం అయితే చెప్తా. ఇప్పుడైతే నానబెడుతున్నాం. నానబెట్టే ప్రాసెస్ మొత్తం మీకు క్లియర్గా చూపిస్తా. లాస్ట్ వరకు వీడియో చూడండి. నచ్చితే పాతకాలం పద్ధతిలో ఏ విధంగా చేస్తారో ఒకసారి చూస్తే మీకు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు కూడా ఐడియా వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు ఏం చేద్దాం,
నానబెడదాం. ఇది నానబె
ఇంకో ఈ విధంగా బకెట్ వాటర్లో మనం తీసుకున్న సీడ్ అన్నమాట. సో
ఇప్పుడు ఇప్పుడు నానవేసి పొద్దుగాల తీసి మనం మళ్ళీ కట్టుకోవాలి
ఈ విధంగా నానబెట్టేస్తే ఏమవుతుందంటే పూర్తిగా ఒక పన్నెండు గంటలు వాటర్లో నానాలన్నమాట.
మంచిగా. కళ్యాణ అంతది
సో అప్పుడు వీటికి సంబంధించిన జర్మినేషన్ ఏవైతే ఉంటాయో అది వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత పక్కకు తీసి ఇలాంటి బట్ట సంచులు అనమాట. సో పాతకాలం నాటి బట్ట సంచులు ఉంటాయి ఇవి. సో ఈ గోనె సంచులలో వేసేస్తే అది శాస్త్రీయ పద్ధతిలో కాకుండా మన పురాణ కాలంలో ఏ విధంగా చేస్తున్నామో ఆ పాతకాలం నాటి ఆ పద్ధతిలో వేసేస్తే మంచిగా మొలకలు వచ్చేస్తాయి మూడు రోజుల్లో.
అది అది దింపుకోదు.
దాని తర్వాత మనం అలికేస్తే మండ ఏర్పడుతుంది అనమాట. సో ఇవి కూడా దీనిలోనే డైరెక్ట్గా ప్యాక్ చేసి మనం నీ దానిలో పెట్టేసుకోవచ్చు అనమాట. సో మనం తక్కువ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా మొత్తం ప్యాక్ చేసేస్తున్నాం అనమాట. సో ఇవి నవారా. సో మీకు దీని యొక్క స్పెషాలిటీ ఏందో చాలామందికి తెలుసు. చాలా అద్భుతమైన పోషక విలువలు కలిగిన వరి ఇది, దేశీ రకం వరి. సో మనకు తెలీదు ఆ బ్లాక్ వెరైటీ అంటే ఏదో జీన్ మాడిఫై చేసినవి అని అనుకుంటాం. కాకపోతే మనకు తెలియనివి దాదాపుగా ఒక పదివేల కంటే ఎక్కువ రకాలే ఉంటాయన్నమాట మన దేశంలో. కాకపోతే మారుమూల ప్రాంతాల్లో కానీ కొంతమంది రైతుల దగ్గర మాత్రమే న్యాచురల్ వెజిటేషన్ ఉన్న ప్రాంతాల్లో మాత్రమే ఇవి ఇంకా బతుకున్నాయి అన్నమాట. సో అందుకే వాళ్ళ పుణ్యమాని మనం మళ్ళీ చూడబోతున్నాం. నేను ఈసారి డైరెక్ట్గా పండియబోతున్నాను అనమాట. సో ఇది నూట ఇరవై రోజులకు మనకు పంట అయితే చేతికి వస్తుంది. పద్దెనిమిది రోజుల వయసు ఉన్నప్పుడు నారు మనం పీకి నారు నాటుకోవాలన్నమాట. సో పద్దెనిమిది రోజుల వయసు ఉన్న నారు ప్రతి నారు ఏదైనా వరి వేసుకుంటే ఆ తల్లి వేరు వ్యవస్థ ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు మనం డైరెక్ట్గా నాటేస్తామన్నమాట. సో అప్పుడు అద్భుతంగా పంట వస్తుంది అనమాట. ఒకరోజు ఒక అంటే మనకు సమయం కుదరక ఎక్కువ రోజులు కనీసం కొద్దిగా ఎంత ఇంత హైట్ ఉన్నా కూడా చాలామంది వేస్తుంటారు. ఎక్కువ రోజులు ముసలిది ఉంటే వేయకూడదు అనమాట. సో ఏ సమయంలో ఏం జరగాలో అదే జరిగితే అద్భుతంగా వస్తుంది అన్నమాట పంట. సో అందుకే పద్దెనిమిది రోజుల వయసున్న నారు మాత్రమే నాటాలి. ఈ ప అర్ధ ఎకరం అర్ధ ఎకరానికి సరిపోతుంది అనమాట ఈ అర్ధ కేజీ. సో అంతా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ప్రతి గింజ ఇంపార్టెంట్. నేను ఈ విధంగా వేసుకొని దాని తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ వేయాలనుకున్నప్పుడు కనీసం ఒక రెండు కేజీలైనా వాడుకోవచ్చు అనమాట. సో సీడ్ బ్యాంకు నా కోసం నేనే తయారు చేసుకుంటా, మళ్ళీ ఎవరి మీద ఆధారపడకూడదు. ఇంకా నవారా రైస్ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మనం గింజ తీసినా ఈ పైన పొట్టు తీసేసిన దాని తర్వాత లోపల రైస్ ఉంటాయి కదా, ఆ రైస్ కూడా మొలుస్తుంది అనమాట. సో అంత బలం ఉంటుంది అనమాట దీనికి, జర్మినేషన్ పవర్ అంత ఎక్కువ ఉంటుంది అనమాట. సో వేరే ఏ రకమైన వరికి ఇంత పవర్ ఉండదు.
అండ్ మనలో చాలామందికి ఇంకో అపోహ ఉంటుంది, అంటే అపోహ కాదు కానీ ఇంకా వెరైటీ అడుగుతారనమాట. సో వెరైటీలో ఏం కావాలి అదని ఇదని అంటాం. నార్మల్గా ఇవైతే దొడ్డు రైస్ లెక్క ఉంటాయి, మనం తినలేమని అంటారు. సో వాళ్ళ కోసమే ఇలాంటి సన్న రకం వరలు కూడా ఉంటాయి. అదైతే గోదావరి ఇసుకలు అనమాట. ఇదైతే నవారా. సో దాన్ని పైన జస్ట్ పైన ప్యాక్ చేసేసి పెట్టేయచ్చు అనమాట, ఏం కాదు, ఏం పడలేదు కింద.
కొంచెం చిల్లిపోయినాయి.
సో ఇవి కూడా ఇప్పుడు నింపేద్దాం. ఇవి గోదావరి ఇసుకలు అనమాట. దగ్గర రా ఒకసారి. చాలా సన్నగా ఉంటాయి చూడండి, సన్నగా ఉంటాయి, బాగుంటాయి. ఇసుక లేకనే అంత బాగుంటాయి అనమాట. సన్నగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. సో మీరు చూస్తారు కదా ఎంత సన్నగా ఉన్నాయో, పొడుగున్నాయి మళ్ళీ. ఇక వేరే రకం కొద్దిగా లావు ఉంటాయి, ఇంత సైజు రావన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. సో ఈ వెరైటీ కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నా. నెక్స్ట్ టైం మనకు కావాల్సి ఉన్నప్పుడు మనతో పాటు ఇంకో పది మందికి కావాల్సినంత ఇచ్చేంత స్థాయికి మనం ఎదగాలి కాబట్టి ఈ సీడ్ బ్యాంక్ కూడా నెక్స్ట్ టైం మనం రెడీ చేసుకోవాలి. మనం వేసుకున్న పంట మళ్ళీ మనకు ఉపయోగపడాలన్నమాట. సో పూర్తిగా అమ్మేయడం కానీ తినేయడం కాదు, మళ్ళీ కొద్దిగా మనకు కావాల్సినంత ఉంచుకొని దాని తర్వాత మిగతావి రైస్ పట్టించేయాలి. సో ఇవి కూడా అద్భుతమైన టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో రోజు తినొచ్చు ఇవి. కాకపోతే బియ్యం నానబెట్టి తినాలన్నమాట. ఒక రెండు మూడు గంటలు ఎక్కువ నానబెడితే దాని తర్వాత మంచిగా ఉడుకుతుంది అనమాట. లేకుంటే సరిగ్గా ఉడకదు. అండ్ మీరు దేశీ వెరైటీ రైస్కి నార్మల్ రైస్కి తేడా ఏంటంటే, నార్మల్ రైస్ మనం ఉడకంగానే మనకు మొత్తం మె పొల్లు పొల్లు ఉంటుంది అనమాట. సో పొడి పొడిగా ఉంటుంది, ప్రతి గింజ గింజ మనం వేరు చేయొచ్చు అనమాట. అదే దేశీ వెరైటీ అన్ని పోషక విలువలు కలిగిన వరికి రైస్కి తేడా ఏంటంటే ఇవి కొద్దిగా బంక బంకగా ఉంటాయి అనమాట. సో కొద్దిగా జిగట జిగటగా ఉంటాయి, అందుకే కొద్దిగా రైసు మెత్తగా అవుతుంది. సో ఆ ఫీలింగ్ తోటి చాలామంది తినరు అనమాట. కాకపోతే రియాలిటీని పక్కకు పెట్టి మనం ఇమాజినేషన్లో ఉంటామన్నమాట. సో అందుకే ఆ విధంగా కాకుండా ప్యూర్ దేశీ నాటు రకం విత్తనాలను మనం పండించి ఆ రైస్ని తింటే అద్భుతంగా ఉంటుంది. సో ఏ విధంగా పండుదో చూడాలి. ఇంతకుముందు ఇదే విధంగా ట్రయల్ వేసినట్టు ట్రై చేశాను, ఒక్క ప్రాబ్లం కూడా రాలేదన్నమాట. రెండు సార్లు మాత్రమే నేను అడుగుకి
బహురూపి మంచిగా పడ్డది.
చాలా అద్భుతంగా పండింది. అసలు మేము ఊహించలే అసలు పండుతుందని. ఒకసారి మీరు ఆ గింజలు చూడండి అక్కడ ఉన్నాయి. చాలా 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 బాగుంది. ఒకటిన్నర గుంటలోనే ఒక మూడు క్వింటాలు వెళ్ళిందంటే అద్భుతంగా వచ్చింది పంట. సో ఈ విధంగా మనం జస్ట్ నానబెట్టేయాలన్నమాట.
కాడన్
ఇప్పుడు దీన్ని
పాणी నావడని మా కేతి భాగా మూడు
కట్టేద్దామా
ఇలా వాటర్ ఎగిరి వాటర్ ఎగిరి చూద్దాం.
బాటిలా? దీనికి కొన్ని గింజలు ఉన్నాయి.
दूसरो గింజ బస్ ఇది
సో ఈ విధంగా నీళ్ళు కూడా కలిపేసి మనం డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇంత వాటర్ పోసినా కింద అయితే పోతలేదు. సో ఈ విధంగా ప్లాస్టిక్ బ్యాగ్ కాకుండా బట్ట సంచిలో ఉండే స్పెషాలిటీ అనమాట. సో దాని తర్వాత ఫిల్టర్ చేసేస్తుంది ఏమైనా ఉంటే, సో దానిలో ఉన్న దుమ్ము ధూళి మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, నవారా నూట ఇరవై రోజులు.
ఫరగాల్ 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 మళ్ళీ మళ్ళీ నీళ్ళు నిండా పోయి మళ్ళీ
ఒక్కసారి తడిపి మళ్ళీ ఇంకోసారి పెట్టేస్తే దాని తర్వాత మంచిగా ఆగుతుంది అనమాట.
పోయి పోయి
వచ్చింది. ఇప్పుడు అది తీసుకో, గోదావరి ఇసుకలు తీసుకో. గోదావరి ఇసుకలు మనం నాటిన వంద రోజులకు వచ్చేస్తాయి అనమాట. మూడు నెలల పంట చాలా బాగుంటుంది. సో తొందరగా వస్తుంది, మనం కొద్దిగా ఎక్కువ రోజులు వెయిట్ చేయకుంటే. అండ్ బహురూపి మాత్రం నూట నలభై రోజులు, ఎక్కువ ఎక్కువ టైం పడుతుంది అనమాట.
దా నీళ్ళే
ఇంకో బాటిల్ తీసుకొస్తుంది. సో మీరు అక్కడ చూసుకుంటే ఇంతకుముందు మనం వేసుకున్న తెలంగాణ అంశాలు అన్నమాట. సో అవి ఇంకా ఆరబోసే ఉంది, ఒక ఇరవై రోజులు అయింది. మనం కోసి మొత్తం తూర్పార పట్టించి ఈయన ఎండ పెడుతున్నాం అనమాట.
ఆగు.
ఇంకా మిల్లుకు తీసుకుపోవాలి, అవసరమైనంత వాడుకొని మిగతా వాళ్ళకి అమ్మేయాలన్నమాట. మా బంధువులకు, ఫ్రెండ్స్ వాళ్ళకి చాలా మందికి వాళ్ళకి సరిపోతుంది అనమాట.
నేను కట్టే ఇటు
సో ఇవి ఇప్పుడు కట్టేసి నాటేయాలన్నమాట,
నీ నానబెట్టాలి.
నానబెట్టాలి, అయిపోతుంది. సో చూసి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పూర్తిగా మేము నానబెట్టేస్తాం. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి మళ్ళీ ఇవి మొత్తం తీసి బట్ట సంచిలో పూర్తిగా కట్టేసి, అలాంటి గోను సంచిలో కట్టేసి ఒక దగ్గర పెట్టేస్తాం అనమాట. సో దాని మీద ఏమైనా కప్పేస్తే మూడు రోజుల తర్వాత మొత్తం మొలకలు బయటకు వచ్చేస్తాయి. మొలకలు బయటకు వచ్చిన తర్వాత తీసి ప్రతి దాన్ని వేరుపరిచి దాని తర్వాత మనం మండలేక అల్లుకోవాలన్నమాట. ఒకసారి మండే అక్కడ ఏర్పాటు చేసినాం, నీళ్ళు దానిలో పెట్టినాం అనమాట. ఒకసారి చూసేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో న్యాచురల్ ఫార్మింగ్ నాతో పాటు మీరు కూడా చేయాలంటే ఒక కామెంట్ చేయండి. కొన్ని రోజుల తర్వాత నేను ఒక వీడియో పెడతా, అప్పుడు మీకు అవసరం ఉంటే కొన్ని రకాల విత్తనాలు కూడా మీతోటి పంచుకోవడానికి ట్రై చేస్తా. ఇదే ఫ్రెండ్స్ వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.